మన ఆరోగ్యం. సరస్వతి చూర్ణం ఉపయోగం ఏమిటి? పిల్లలు నత్తి నివారణకు నవీన్ నడిమింటి సలహాలు అవగాహన కోసం మాత్రమే. సరస్వతి మొక్కల వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఇప్పుడు ఇవి ఎదురుగా ఉన్నా కూడా చాలామంది గుర్తించలేకపోవచ్చు. ఈ మొక్క ఆకు వల్ల ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. దీనిని బ్రహ్మి లేక సరస్వతి మొక్క అని కూడా అంటారు. పిల్లల్లో తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరగాలన్నా పెద్దలు బ్రహ్మి ఆకు తినాలని చెబుతూ ఉండేవారు. రోజు 4 బ్రహ్మి ఆకులను నమిలి తింటే మెదడు పనితీరు మెరుగవుతుందని చెబుతూ ఉంటారు. ప్రస్తుతం అన్ని ఆయుర్వేద షాపుల్లో ఇది పొడి, ట్యాబ్లెట్సు, లేహ్యం, తైలం ఇలా అనేక రూపాల్లో లభిస్తుంది. ఈ మొక్కకు సంబంధించిన మరిన్ని ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. 1. మతిమరుపు లక్షణాలను తగ్గించడానికి బ్రహ్మి మొక్క దివ్య ఔషధం. 2. ఇది తెలివితేటలు, ఏకాగ్రత, జ్ఞాపక శక్తికి కారణమయ్యే మెదడులోని హిప్పోక్యాంపస్ భాగంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. 3. పచ్చకామెర్లతో బాధపడుతున్న వారికి ఈ మొక్క ఆకుల రసాన్ని తాగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు నవీన్ రోయ్ చెబుతున్నారు. 4. షుగర్ వ్యాధిగ్రస్తులకు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. 5. ఈ ఆకుల రసం తాగడం వల్ల రక్తం కూడా శుభ్రపడుతుందని, రక్తహీనత సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందని చెబుతారు. 6. జుట్టు రాలడాన్ని అరికట్టి ఒత్తుగా ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. 7. సరస్వతి తైలం చర్మ కణాల పునరుత్పత్తిని ప్రేరేపించడం ద్వారా చర్మం రంగును పెంచుతాయి. 8. కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నవారు ఈ ఆకుల రసంలో కాస్త వామును కలిపి మెత్తని పేస్టులా చేసుకొని తినడం వల్ల చెడు కొవ్వు కరిగిపోతుందట.
9. గ్యాస్ట్రిక్ అల్సర్లను తగ్గించడానికి, ప్రేగు సిండ్రోమ్ చికిత్సకు అత్యంత ఉపయోగపడే ఔషధం బ్రహ్మీ ఆకు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు ఈ మొక్క ఆకుల్లో నిక్షిప్తమై ఉన్నాయి. పూర్తి వివరాలకు https care of M Facebook com story PHP story FBID. 10. వనకొమ్ము చిన్న ముక్క తేనె గంధపు సాన మీద నీళ్లు చిలకరించి వసకొమ్మును గంధం తీయాలి. దానికి తేనె కలిపి నత్తి ఉన్న వాళ్లకు రోజుకు 3-4 సార్లు నాలుకపై రాయాలి. ఈ విధంగా కొంతకాలం చేస్తే ఎంత కఠినమైన పదాలనైనా సులభంగా పలకగలరు. 11. పసుపు కొమ్ము కాల్చిన పొడి, పొంగించిన పటిక పొడి, పసుపు పొడిని పటిక పొడిలో అద్దుకొని చప్పరించాలి. 12. పిల్లలు లో నత్తి నివారణ మాటలు స్పష్టంగా రావాలంటే సరస్వతి సమూల చూర్ణం 50 గ్రాములు నానబెట్టి ఎండబెట్టిన వసచూర్ణం 50 గ్రాములు, నేతిలో వేయించిన సొంటి చూర్ణం 50 గ్రాములు, దోరగా వేయించిన పిప్పళ్ళ చూర్ణం 50 గ్రాములు, పటిక బెల్లం 50 గ్రాములు అన్నింటినీ విడివిడిగా వస్త్రగాలితం చేసి కలిపి నిల్వ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం పరగడుపున తీసుకోవాలి. చిన్నపిల్లలకు చిటికెడు, పెద్ద పిల్లలకు పావు టీ స్పూను, పెద్దవాళ్లకు అర టీ స్పూను తేనెతో ఇవ్వాలి. జ్ఞానముద్ర లేదా సరస్వతి ముద్రను వేయాలి. 10 రోజుల లోపే ఎంతో మార్పు కనబడుతుంది. ధన్యవాదములు. మీ నవీన్ నడిమింటి. ఫోన్ 9793706660. సభ్యులకు విజ్ఞప్తి: ఈ గ్రూపులో పెడుతున్న మెసేజ్లన్నీ సభ్యులలో ఆరోగ్యం పట్ల ప్రాథమిక అవగాహన కోసమే అని గమనించాలి. వివిధ జబ్బుల గురించి నివారణలు, సూచనలు కూడా సభ్యులలో అవగాహన పెంచడానికి మాత్రమే. మీ డాక్టర్కి ఇది ప్రత్యామ్నాయం కాదు. సభ్యులు గమనించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.